Telangana రాష్ట్ర వ్యాప్తంగా విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని ఏడాది పాలన గడుస్తున్నప్పటికీ కనీసం విద్యాశాఖకు మంత్రి కేటాయించకుండా మొన్న గురుకులాలు సందర్శించినటువంటి సందర్భంగా రేవంత్ రెడ్డి గారు విద్యాశాఖ మంత్రి నేనే ఉన్నా, విద్యాశాఖని మొత్తం కూడా ఏ ఇబ్బంది లేకుండా లోటు లేకుండా నిర్వహిస్తామని చెప్పేసి ప్రకటించారు. అయ్యా విద్యాశాఖ మంత్రి గారు, మేము సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం రేవంత్ రెడ్డి గారిని, ముఖ్యమంత్రిగా ఉండి మీరు విద్యాశాఖలో ఉన్నటువంటి గురుకులాల్ని అలాగే సంక్షేమ వసతి గృహాలను సందర్శించారు కదా, మంత్రుల బృందం మొత్తం వెళ్ళి వసతి గృహాల్ని సందర్శించారు, కానీ మెనూ చార్ట్ను విడుదల చేశారు. కానీ ఇప్పటివరకు 6 నెలల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి మెస్ ఛార్జీలు ఎందుకు విడుదల చేయట్లేదని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మీరు బ్రహ్మాండంగా మెనూ చార్ట్ ఉంది, మెనూ చార్ట్ని రిలీజ్ చేయడము, మెస్ ఛార్జీలు పెంచడాన్ని పీడిఎస్గా మేము పూర్తి స్థాయిలో స్వాగతిస్తూ ఉన్నాం. కానీ పెంచినటువంటి ధరలకు అనుగుణంగా ఏదైతే మెనూ చార్ట్కు అనుగుణంగా తక్షణమే 6 నెలల నుంచి బకాయిల్ని విడుదల చేయాలని చెప్పేసి పీడిఎస్గా డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. ఇదే సందర్భంలో స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయకపోవడం వల్ల విద్యాభ్యాసం విద్యా సంవత్సరం పూర్తయినప్పటికీ కూడా పేద మధ్యతరగతి విద్యార్థులందరూ కూడా ఫీజుల భారం కట్టలేక చాలామంది విద్యార్థులు సర్టిఫికేట్లన్నింటినీ కూడా విద్యాభ్యాసం పూర్తయినప్పటికీ కూడా కళాశాలలోనే మగ్గుతున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. వారు ఉద్యోగ అవకాశాలు వచ్చినప్పటికీ కూడా సర్టిఫికేట్లు తీసుకోపోలేక అలాగే మగ్గుతున్నటువంటి స్థితిని నెలకొంటా ఉంది. ఇవన్నీ సమస్యలు ఇట్లా ఉంటే విద్యాశాఖ ఏ విధంగా ప్రక్షాళన చేస్తూ ఉన్నాం, విద్యాశాఖని ఎట్లా అభివృద్ధి చేస్తూ ఉన్నాం అని చెప్పేసి పీడిఎస్గా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇదే సందర్భంలో ఎలాంటి అనేక సమస్యల్ని మేము పట్టుకొని ఈరోజు చలో అసెంబ్లీకి పిలుపునివ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి లోకం కదిలి ఎంత నిర్బంధం విధించినప్పటికీ కూడా జిల్లాలలో మొన్న నుంచి అక్రమ అరెస్టులు చేశారు. అసెంబ్లీ మేము 17వ తేదీన ప్రకటిస్తే 15వ తేదీ నుంచి అక్రమంగా జిల్లాలో నిర్బంధం విధించినటువంటి పరిస్థితి నెలకొంటా ఉంది. నిజామాబాద్లో అరెస్ట్ చేశారు, ఖమ్మంలో అరెస్ట్ చేశారు, మహబూబ్నగర్లో అరెస్ట్ చేశారు, వరంగల్లో నిన్న అరెస్ట్ చేశారు, ఈరోజు సూర్యాపేటలో కూడా అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి నెలకొంటా ఉంది. హైదరాబాద్లో జల్లెడ పట్టినటువంటి స్థితి నెలకొంటా ఉంది. ఇలాంటి ఎన్ని కుట్రలు పన్నినా సరే నిన్ను ప్రశ్నించడం కోసం అసెంబ్లీలో ఖచ్చితంగా విద్యారంగం పైన చర్చ చేయాలనేటువంటి డిమాండ్ కోసం ఈరోజు PDSU ఆధ్వర్యంలో చలో అసెంబ్లీని విజయవంతంగా నిర్వహించడం, ఈ నిరసన సెగతోనైనా సరే తక్షణమే మీరు అసెంబ్లీలో విద్యాశాఖ పైన తక్షణమే స్పందించాలని చెప్పేసి ఖాళీగా ఉన్నటువంటి పోస్టులు భర్తీ చేసేటువంటి విషయంలో కానీ, అలాగే యూనివర్సిటీలకు మీరందరూ కూడా వీసీలను నియమించారు, కానీ అక్కడ ఉన్నటువంటి సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులను రెగ్యులరైజ్ చేయలేక, అందరికీ హాస్టల్ వసతి కల్పించలేక విద్యార్థులందరినీ నిర్లక్ష్యం గురి చేశారు. కాబట్టి ఇలాంటి అనేక సమస్యలను తక్షణమే అసెంబ్లీలో చర్చించి పరిష్కరించే దిశగా మీరు అడుగులు ముందుకేయాలని చెప్పేసి పీడిఎస్గా డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది.
విద్యాశాఖ మంత్రి నియమించడంతో పాటు పెండింగ్ స్కాలర్షిప్ రియంబర్స్మెంట్.
తెలంగాణకు విద్యాశాఖ మంత్రి ఏర్పాటు చేయాలి.
ముఖ్యమంత్రి వెంటనే.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.